డాడీ డాడీ మాయా
ఏయ్ సపరేట్ సపరేట్.
మాయా డాడీ
ఐదున్నరకి దాకా సైకిల్ దొక్కుంటూ
మాయా నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను మాయా. ఫాస్ట్ పో మాయా, ఫాస్ట్ పో.
బాబు ఎంత పడ్డది సైకిల్ అది?
మా మేనల్లునికి సైకిల్ కావాలని అల్లరి చేస్తుంటే సైకిల్ తీసుకుంటానని పోతున్నాం. మా శా ప్రణవి, మా లిక్కియాడు, మా అన్న అందరం కలిసిపోతున్నాం. పోయి చూద్దాం అక్కడ సైకిల్.
ఎక్కడికి వెళ్తున్నావు?
సుష్మా సుష్మా పనామా ఎల్బీ నగర్ దగ్గర. ఇప్పుడే స్టోర్కి వచ్చాము. సైకిల్ అయితే సెలెక్ట్ చేశాము. దీనికి ఐదు వేలు అంటున్నారు.
ఐదు వేల వెరీ చీప్.
ఇదే మంచిగా ఉంది అని తీసుకుంటున్నాం. Let's go fitting. ఇది కూడా మంచిగా ఉంది, లైట్ వెయిట్.
ఎంత ఉంది రేటు?
ఇది ఫోర్ థౌజండ్ ఉంది.
సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. మేబీ వెయ్యి రూపాయలు, వెయ్యి పదిహేను వందలు తగ్గుతుంది.
ఫోర్ థౌజండ్ ఉంది. ఇదేమో సెవెన్ థౌజండ్ చెప్తున్నారు, ఫైవ్ వరకు రావచ్చు. ఇది ఇది మా లిక్కియానికి తీసుకుందామని తీసుకున్నాం.
లిక్కీ కాదు ఇదేగా.
కాకపోతే దీనికి కూడా నాలుగు వేలు చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఎంత వస్తుంది చూడాలి.
ఎంత
ఫోర్ థౌజండ్ చెప్తున్నారు.
ఫైనల్గా?
ఫైనల్ ఎంతకు వస్తే అడగాలి. టూ థౌజండ్కి వస్తుంది అనుకుంటున్నాను.
ఒక వెయ్యి తగ్గుతుండొచ్చు అంతే నాకు తెలిసి. సైకిల్ కంటే సెకండ్ హ్యాండ్ బైక్లే తక్కువ రేటుకి వచ్చేటట్టున్నారా?
ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అంటున్నారు. మా జెన్ కారు కూడా ట్వంటీ థౌజండ్కి వచ్చింది. దీనికైతే ఫిఫ్టీన్ థౌజండ్ అంటున్నారు.
ఇది ఓకే డాడీ, డాడీ ఇది ఓకే.
ఇదైతే మంచిగా ఉండాలి.
నీదేదిరా?
ఏది ఏదొచ్చింది?
ఇదే వెనకాల ఎక్కే, వెనకాల ఎక్కు.
ఇది ఎక్కువ ఒకసారి
ఎక్కువ మంచిగుంది.
దీనికి మంచి సెట్ అవుతుంది.
కాలేదు.
డాడీ కావాలి.
అంత కింద పడవరా, పోతూనే ఉంటుంది ఇక. అయిపోయాయి. దీనికి వచ్చేసి నలభై ఐదు వందలు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది లిక్కీ అంది, ఇది వరుణ్ గాంధీ.
నాది బాబే.
Cycle delivery final.
Finally Sushma థియేటర్కి ఆపోజిట్లో ఈ షాపు, సైకిల్ షాప్ ఉంది అక్కడ, దాంట్లో తీసుకున్నాము.
మొత్తం బిల్లు పదకొండు వేలు అయింది. ఎంఆర్ఎఫ్ టైర్ కూడా తీసుకున్నాం ఒకటి.
ఎంఆర్ఎఫ్ టైర్ తోటి పదకొండు వేలు అయిందా?
బ్లాక్ షర్ట్ కాదు బాబా, బ్లాక్.
మేమైతే సైకిల్ కొన్న తర్వాత కారులో వెళ్తున్నాము. మా అన్న వనస్థలిపురం నుంచి సైకిల్ తొక్కుకుంటూ కూడా అట్లా పోతుంది చూడండి, వైట్ షర్ట్ వేసుకొని.
డాడీ
ఎవరా డాడీ అని పిలుసు.
డాడీ డాడీ
మావయ్య
ఏయ్ సపరేట్ సపరేట్
మావయ్య
డాడీ
ఐదున్నరకి దాకా సైకిల్ తొక్కుంటూ వచ్చింది.
మావయ్య, నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను మావయ్య, నేను వస్తాను మావయ్య.
daddy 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 daddy
fast పో మాయా, ఫాస్ట్ పో.
బాబు ఎంత పడ్డది సైకిల్ అది? నాలుగు వేల ఏడు వందలా? అమ్ముతారా మాకేమన్నా సెకండ్ హ్యాండ్లో? రెండు వేలు ఇస్తాం. లేదు గ్యాస్ లేదు ఆడ. బాయ్ చెప్పరు ఇక.
బాయ్.
అయితే
నా సైకిల్
అలా దిగబడ ఆగు, గుంటలు పడ్డ ఆగు చూడు వేడ ఇలా గుర్రం బొమ్మలు కింద పడ్డాడు, సైకిల్ కింద పడ్డాడు.
ఎట్లా?
బండి గుద్దు.
డాడీ, అద్దం వస్తుంది కదా, అద్దం రాలేదు, అద్దం మీద రావాలి. నా సైకిల్
వాటర్ తెప్పరా
తేప మమ్మీ, ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
పేపరా
కదులుతారు,
అంటే డాడీ వెనకాల మళ్ళీ పోయిద్దా?
వద్దులే, ఇక టైర్ పోతుంది మళ్ళీ నున్నగా.
ఒక్క రౌండ్.
ఓ కింద పడుతుంది.
గిల్లలేస్తున్నారు. డాడీని రివర్స్ గేర్ పెట్టేమంటారా?
డాడీ, ఓన్ వాళ్ళకి అట్లా మనిషి అరే అట్లా వేయండి.
అరే మామయ్యకి ఏమన్నా thanks చెప్తారా?
Thanks
ఆంచి దొక్కొచ్చినందుకు కరుణాకర్ మామయ్యకు.
ఓ thanks మాయా. ఉండు నా
ఓకే.
ధన్యవాదాలు.
అరే నువ్వురా లిక్కి ఆడాడు.
ఆడు పోయిండు పైకి, దూపు అవుతుంది అది.
ఓకే.
వీడియో అయితే నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.